రాజన్న దేవాలయంలో ఈ దేవాలయం అభివృద్ధి గురించి పవర్ ప్రెజెంటేషన్ జరిగింది. ఈ సమావేశంలో దేవాదాయ కమిషనర్ మరియు ఎండోన్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, జిల్లా కలెక్టర్, ఈవో, అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు. దేవాలయ ప్రాంగణంలో ఉన్న దర్గాలను తొలగించాలని కోరడం జరిగింది.
ధర్మానుసారం అవన్నీ హిందూ దేవతలకు, హిందూ విగ్రహాలకు, హిందూ దేవాలయానికి వర్తిస్తుందా? దర్గాలో కూడా ధైర్యం లేదా మీ దగ్గర? మీరు ఎందుకు చెప్పారు ఆగమ శాస్త్ర పండితులుగా? ఏ ఆగమ శాస్త్రంలో ఏ సాంప్రదాయాలలో ఒక దేవాలయం, ఒక దర్గా, మసీద్, నమా అది దర్గా ఉందా, ఎక్కడుంది, ఒక సమాధి ఉందా ఉన్నదా? దాని గురించి క్వశ్చన్ చేస్తేనేమో మళ్ళీ మీరు రిలీజ్ చేస్తున్నట్టు.
సార్, దాని గురించి ఎమ్మెల్యే గారు చివరిలో మాట్లాడతారు. దాని గురించి.
నేను అట్లా లేనండి,
ఆయన మాట్లాడు మాట్లాడు వారు వారు చెప్పిన సమాధానం ఇస్తాను.
నేను నేను కాంట్రవర్షియల్గా మాట్లాడట్లేదు. ఇలా మా కూడా ఈ సమయంలో ఇట్లా తీయకుంటే జీవితంలో ఎన్నడైనా ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో.
దాని సమాధానం ఇద్దాం, ఇద్దరు సమాధానం. మీకు.
దాన్ని కూడా బాగా తరలించండి, ఆబ్జెక్షన్ లేదు. ఇలా కేవలం మా విగ్రహాలు ముట్టుకొని మీరు వీటిని తరలించడానికి ప్రణాళిక సిద్ధం చేసి చేసిన తర్వాత దాన్ని ముట్టుకున్నా ముట్టుకున్నాను ఎంత దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. ఈ డెవలప్మెంట్ ఎక్కడైనా అడ్డంగా ఆడి నేను రోడ్డు విడుదల చేసిన ఇక్కడ అడ్డం రాలేదు, హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ ఇస్తాం. ఈ విలేజ్ డెవలప్మెంట్ అయితే ఎక్కువ లాభం జరిగేది మా స్థానికులకే. అక్కడ నో డౌట్ ఆదాయం మీకు వస్తుండొచ్చు డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా మేము విలేజెస్ లాభపడతాం. కానీ కేవలం ఒక హిందూ ఆర్గనైజేషన్ హిందూ ఐడల్స్ విగ్రహాలని డిస్టర్బ్ చేసి దాన్ని ఏమాత్రం ముట్టుకోకుంటే అది చాలా కాంట్రవర్షియల్ అయితే దయచేసి దాన్ని కూడా గమనించినట్టు కోరుతా ఉన్నాను.
రైట్, ఓకే.